నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. Madhupriya ఈ పేరు నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. అదేవిధంగా సోషల్ మీడియాని ఎక్కువ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఈ పేరు చాలా బాగా సుపరిచితం అని చెప్పుకోవచ్చు. సో ఈ మధుప్రియ వచ్చేసరికి భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం టెంపుల్లో ఒక దారుణం చేసింది. అంటే ఉదయాన్నే భక్తులందరూ ఆ టెంపుల్కి వెళ్తూ ఉంటారు, ఆ దేవదేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు, వాళ్ళు మొక్కుకున్న మొక్కుల్ని తీర్చుకోవడానికి ఆ టెంపుల్కి వస్తూ ఉంటారు. సో అదే క్రమంలో వీళ్ళు ఆ భూపాలపల్లి జిల్లా ఏదైతే ఆ టెంపుల్ ఉందో ఆ టెంపుల్లోకి వెళ్ళి ఉదయాన్నే ఎవరి పర్మిషన్స్ లేకుండా ఒక ప్రైవేట్ కంపెనీ నుంచి ఒక సాంగ్ shooting కోసం నిమిత్తం ఆ టెంపుల్లోకి వెళ్ళి ఆ టెంపుల్లో షూట్ చేయడం జరిగింది. ఎవరి పర్మిషన్ లేదు. అప్పటికి ఆ టెంపుల్కి భక్తులు వస్తుంటే ఆ భక్తుల్ని బయట నిలిపివేసి తాళాలేసి లోపల shooting అయితే చేయడం జరిగింది. సో అసలు ఎవరి పర్మిషన్ లేకుండా, ఇది మొదటిది. అదేవిధంగా దేవాలయానికి సంబంధించిన ఆ పంతులు కావచ్చు, ఆ సంబంధించిన ఈవో కావచ్చు, వాళ్ళు కూడా దీని గురించి ఏ విధంగా మాట్లాడట్లేదు. సో వీటన్నిటి మీద అక్కడ లోకల్ ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు, మాకు లేని పర్మిషన్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారని వాళ్ళైతే ఈ విధంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. సో మనం చూసుకోవచ్చు ఈ కేసులు, ఈ వదంతులు ఇది మొదటి టైం కాదు. మధుప్రియకి ఇది రెండోసారి. అదేవిధంగా మంగ్లీ కూడా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న సమయంలో మంగ్లీ కూడా శ్రీకాళహస్తిలో సేమ్ సీన్ రిపీట్ అయింది. ఎటువంటి పర్మిషన్స్ లేకుండా, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా బయట భక్తులను బయట ఆపేసి ఇవాళ shooting నిమిత్తం కోసం లోపల shooting జరుగుతూనే ఉంది. ఆలయ గర్భగుడి మూసేయడం జరిగింది. లాస్ట్ టైం కూడా సేమ్ అదే సీన్ రిపీట్ అయింది భూపాలపల్లి జిల్లా ఏదైతే కాళేశ్వరం టెంపుల్లో కూడా. సో లోపల గర్భగుడి తలుపులు మూసేసి గర్భగుడి దగ్గర వేరే సెట్టింగ్ ఏర్పాటు చేసుకుని ఆ సెట్టింగ్కి సాంగ్ షూట్ ప్రైవేట్ కంపెనీ చేయడం జరిగింది. ఆ ప్రైవేట్ కంపెనీలో ఒక యాక్టర్గా మధుప్రియ చేయడం జరిగింది. కనీసం మధుప్రియ కూడా కనీసం సెన్స్ లేదు. ఒక టెంపుల్లో గర్భగుడి మూసేసి బయట అంతమంది భక్తులు వెయిట్ చేస్తుంటే ఆ భక్తులకి ఏం సమాధానం చెప్పడం తెలియదు ఆమె. సో కనీసం ఆమెకు సెన్స్ లేదా? బయట ఎంతమంది భక్తులు దేవుని దర్శించుకోవడానికి వెయిట్ చేస్తుంటే తాళాలేసి, గర్భగుడి కూడా తాళాలేసి ఉదయాన్నే వీళ్ళు shooting మొదలుపెట్టారు. ఎవరు పర్మిషన్ ఇచ్చారు అని అక్కడ లోకల్ ప్రజలైతే భక్తులైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలోని డ్యాన్సులు, ఆలయ ప్రాంగణంలోనే వింత వింత చేష్టలు, ఆలయ ప్రాంగణంలోనే రిహార్సల్స్, ఇవన్నీ కూడా భూపాలపల్లి జిల్లాలో జరిగిన ఏదైతే ఆ టెంపుల్ ఉందో ఆ టెంపుల్లో జరుగుతున్న వదంతులు ఇవి. అక్కడ లోకల్ ప్రజల నుంచి కావచ్చు, లోకల్ భక్తుల నుంచి కావచ్చు, ఆ టెంపుల్లో ఉన్న ఏ అయితే చిన్న చిన్న పూజలు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏం పర్మిషన్ లేకుండా వచ్చి వీడియోలు తీసారని, ఎవరున్నారు వీళ్ళని చాలా మంది భక్తులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీరి మీద చర్యలు తీసుకోవాలి. నెక్స్ట్ నుంచి ఇలా జరగకుండా ఉండాలంటే ఈ మధుప్రియ అండ్ కో ఏ అయితే ప్రైవేట్ కంపెనీ ఉందో ఆ ప్రైవేట్ కంపెనీ మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఏదైతే మధుప్రియ కానీ, అదేవిధంగా ఏదైతే కంపెనీ టీం ఉందో ఆ సాంగ్ షూట్కి వచ్చిన కంపెనీ టీం, అదేవిధంగా మధుప్రియ అండ్ కో యాక్టర్స్ ఎవరైతున్నారో వాళ్ళందరి మీద కూడా ప్రభుత్వం నుంచి చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటేనే ఆ భక్తులకి మీరు ఇచ్చే సమాధానం అవుతుంది. ఎందుకంటే భక్తులు డిమాండ్ చేస్తున్నారు, మాకు లేని పర్మిషన్స్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఉదయం అవసరమైతే మధ్యాహ్నం పెట్టుకోండి. మధ్యాహ్నం shooting సమయంలో ఎవరు ఆపరు. మధ్యాహ్నం కంటే ఆ టైంలో భక్తుల రద్దీ చాలా తక్కువగా ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం టైం కాబట్టి 2, 3, 2 నుంచి 5 దాకా ఖాళీ టైం ఉంటుంది. ఆ టైంలో shooting పెట్టుకోండి, మీకు భక్తులకు డిస్టర్బెన్స్ ఉండదు, మీకు డిస్టర్బెన్స్ ఉండదు అని చెప్తుంటే, లేదు లేదు మేము పొద్దున్నే పెడతాము, మా షూట్ ప్లానింగ్ పొద్దున్నే ఉంది అని పొద్దున్నే వెళ్ళి పర్మిషన్స్ లేకుండా లోపల వెళ్ళి గర్భగుడి మూసేసి మరీ ఈ సాంగ్ షూట్ అయితే తీయడం జరిగింది. సో అక్కడ ప్రజల నుంచి అయితే పెద్ద ఎత్తున డిమాండ్ వినపడుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నెక్స్ట్ నుంచి ఇలాంటి సీన్లు రిపీట్ కాకుండా ఉంటాయి, ఇలాంటి సీన్లు రిపీట్ కాకుండా ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ మీరు ఎటువంటి చర్యలు తీసుకోకపోయారు అనుకోండి, ప్రతి ఒక్కరు వచ్చి ఆలయ గర్భగుడి మూసేసి సాంగ్ shooting తీసుకుంటూ ఉంటారు. అప్పుడు భక్తుల నుంచి ప్రభుత్వానికి పెద్ద విమర్శగా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మీ మీద పెద్ద ఎత్తున తీవ్రమైన విమర్శలు గుప్పిస్తూ ఉంటారు ప్రజలు కూడా, అదేవిధంగా భక్తులు కూడా. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ మధుప్రియ ఉందో ఆమె మీద కేసు పెట్టాలి. అదేవిధంగా ఈ ప్రైవేట్ కంపెనీ ఏది ఉందో ఆ ప్రైవేట్ కంపెనీ మీద కేసు పెట్టాలి. కేసు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అదేవిధంగా భక్తుల నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినపడుతుంది. సో ఇలాంటి ఏ అయితే వదంతులు, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలు టెంపుల్స్ చేస్తూ ఉంటారో, సో వాళ్ళ మీద ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసుకోవచ్చు, ఒక అఘోరి వచ్చింది, హడావుడి చేసింది, ఆ టెంపుల్లో ఉన్న ఏదైతే దర్గా ఒక దగ్గర దర్గా ఉంది, ఆ దర్గాను కూలగొడతాను హడావుడి చేసింది, వెళ్ళిపోయింది. సో అలాంటి ఏదైతే అఘోరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ నోటి నుంచి నెక్స్ట్ నుంచి ఆ మాట రాదు, అది కూలగొడతా ఇది కూలగొడతానండి. ఎందుకంటే ఎవరు దైవాన్ని వాళ్ళు గౌరవిస్తూ ఉంటారు, ఎవరి భక్తిని వాళ్ళు నిరూపించుకుంటూ ఉంటారు. సో అదే క్రమంలో ఒక అఘోరి వచ్చి నెక్స్ట్ మంత్లో అఘోరి వస్తుంట, మళ్ళీ ఇప్పుడు కాశీ యాత్రలో ఉంది, ఆ యాత్రలో నుంచి భాగంగా మళ్ళీ రిటర్న్ వచ్చి ఏదైతే ఆ దర్గాను కూల్చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నట్టుగా ఆమె శపథం చేసి మాట్లాడుతుంది. సో ఇలాంటి వారందరి మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా వీరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మధుప్రియ మీద, అదేవిధంగా ఇప్పుడు రేపు పొద్దున రాబోయే మరి అఘోరి మీద కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళని జైల్లో వేసి తగిన విచారణ చేసి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, ఎందుకు ప్రజలు డిస్టర్బెన్స్ చేస్తారు, ఎందుకు పర్మిషన్ లేకుండా దేవాలయంలోకి వచ్చి గర్భగుడి మూసేసి మరి మీ ప్రాక్టీసులు, మీ డ్యాన్సులు, మీ పిచ్చి వేషాలు మొత్తం ఇక్కడ ఎందుకు వేస్తున్నారని వాళ్ళని తగిన విధంగా విమర్శించి తగిన విధంగా విచారించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా భక్తుల నుంచి కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినపడుతుంది. సో ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాలని కోరుకుంటున్నాం.